వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. యెహెజ్కేలు పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. నేను చెప్పిన మాటలన్నీ జరుగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆయన చెప్పిన మాటలన్నీ ఆయన జరిగించే దేవుడు, ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన ఏ విషయాన్నైతే ఏ మాటనైతే చెప్తాడో ఆ మాటలన్నీ ఆయన తన ప్రజల ఎద ఎడల నెరవేరుస్తాడు. అవును, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు అండి, ఆయన శక్తిగల దేవుడు. దావీదుతో దేవుడు ఒక మాట చెప్ దావీదు దేవుని యొక్క మందిరాన్ని కట్టాలి అని అనుకున్నప్పుడు దేవుడు అంటాడు, నేను నీ ద్వారా మందిరాన్ని కట్టించను గాని నీ కుమారుడైన సొలొమోను ద్వారా నేను మందిరాన్ని కట్టిస్తాను అంటాడు. ఏ విధంగానైతే దేవుడు దావీదుకు మాట ఇచ్చాడో చెప్పాడో దేవుని బిడ్డలారా, తన కుమారుడైన సొలొమోన్ను దేవుడు జ్ఞాపకము చేసుకొని తనకి జ్ఞానాన్నిచ్చి అభిషేకిచ్చి దేవుని బిడ్డలారా ఒక చక్కటి గొప్ప మందిరం కట్టడానికి దేవుడు సహాయపడ్డాడు. చూసారా, మాట ఎవరికిచ్చాడు? దావీదుకి ఇచ్చాడు. దావీదు, నీవు కాదు కట్టేది, నీ కుమారుని ద్వారా నేను కట్టిస్తానన్నాడు. అదే విధంగా దేవుడు దావీదు కుమారుడైన సొలొమోను ద్వారా దేవుడు మందిరాన్ని కట్టించాడు. దేవుని బిడ్డ, అవును, ఆ మందిరం కట్టబడ్డ తర్వాత ఆ ఒక జ్ఞానమును బట్టి, ఆ మందిరం కట్టబడ్డ విధానమును బట్టి అనేకులంట, రాజులు అనేక మంది ఆ ఒక మందిరం యొక్క ఆ ఒక ఆ ఘనమైన ఆ మందిరాన్ని చూడ్డానికి దూర ప్రాంతాల నుంచి వచ్చి దేవుని నామాన్ని ఘనపరిచారంట. అవును దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈరోజు నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఆయన చెప్పిన మాటలన్నీ ఆయన ఆ జరిగిస్తాడంట. నేను చెప్పిన మాటలన్నీ జరుగును. దేవుడు నీకు ఏ విషయాన్ని చెప్పాడు? ఏ విషయం జరుగుతుందని ప్రభు చెప్పాడు? మూయబడ్డ నీ గర్భం తెరవబడుతుంది అని చెప్పాడా? నీకు నీ శరీరంలో బలహీనతతో నువ్వు బాధపడుతున్నావు, ఇదిగో నేను నిన్ను స్వస్థపరుస్తాను, ఇది జరుగుతుంది అని ప్రభు చెప్పాడా? ఇదిగో నీ పిల్లల జీవితాల్లో నేను గొప్ప కార్యాలు జరిగించబోతున్నాను, ఘనమైన కార్యాలు చేయబోతున్నాను, నీటిని ద్రాక్షారసముగా మార్చబోతున్నాను. ఆ యొక్క కానా వివాహము జరిగినట్లుగా నీ బిడ్డల జీవితాల్లో, నీ కుటుంబంలో నేను ఘనమైన కార్యాలు జరిగిస్తానని ప్రభు మాటిచ్చాడా? అయితే అవన్నీ కూడా ప్రభువు జరిగించబోతున్నాడు. కాబట్టి నిండు మనసుతో ఆ రోజు దేవుడు దావీదుకి ఇచ్చిన మాట సొలొమోను జీవితంలో నెరవేర్చినట్లుగా దేవుడు నీకిచ్చిన మాట నీ పిల్లల జీవితంలో, నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే దేవుడు చేశాడో వాటన్నిటిని కూడా ఆయన జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాటను విశ్వసించి ప్రభుని స్తుతించండి. ఆయన జరిగించేవాడు, ఆయన కార్యములు చేయువాడంట, భీకర కార్యాలు చేసేవాడంట, గొప్ప కార్యాలు చేసేవాడు, అద్భుత కార్యాలు చేసేవాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా చేసేవాడు ఆయన. మన ఊహకందని కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ఆయన నీకు ఏ కార్యం జరిగిస్తానన్న ఏ మాట అయితే ప్రభు ఇచ్చాడో ఆ కార్యములన్నీ ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి మీకు వందనాలు. అవును ప్రభువా, నువ్వు ఇచ్చిన మాట అయా ఇదిగో జ్ఞాపకము చేసుకొని కార్యము చేసే దేవుడు ప్రభువా, మీకు వందనాలు. అయ్యా నీకు స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన ఇదిగో నాయన మీ మాటను బట్టి ఎత్తుపట్టి ప్రార్థిస్తున్నారో, ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, శుభకార్యాలు, మహత్కార్యాలు అయా వారి జీవితాల్లో, వారి కుటుంబంలో మీరు జరిగించబోతున్నారు. ఏ వాగ్దానం అయితే మీరు చేశారో ఆ వాగ్దానమును ప్రభు మీరు నెరవేర్చబోతున్నందుకై మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.